నమస్తే, V97 News కు స్వాగతం. మాజీ మంత్రి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షులు స్వర్గీయ డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు స్మృతివనం అమలాపురంలో డాక్టర్ మెట్ల తనయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు ఆధ్వర్యంలో గురువారం డాక్టర్ గారి 82వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారత మాజీ లోక్సభాపతి స్వర్గీయ శ్రీ జిఎంసి బాలయోగి గారి తనయుడు అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువనేత గంటి హరీష్ మాధుర్ బాలయోగి, మాజీ శాసనసభ్యులైతే ఆనందరం రావు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అల్లాడ స్వామినాయుడు సోంబాబు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ సభ్యుడు దళితరత్న నేదునూరి వీర్రాజు, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి చెరుకూరి సాయిరాం, అయినవిల్లి మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు మోర్త వీరవెంకట సత్యనారాయణ తదితరులు నివాళులర్పించారు.
అభివృద్ధి గురించి కృషి చేశారో ఆ విధంగా మనం కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా అదే విధంగా అభివృద్ధి, ప్రజల సేవలు అందాలని కోరుకుంటూ ఆ విధంగా మేము నడుస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆయన మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఇద్దరు కలిసి ఏ విధంగా ఈ అమలాపురంని ఒక బంగారు కోనసీమ జిల్లాలా తయారు చేయాలని ఎప్పుడు ఆలోచనలో ఉండేవారు. ఆ విధంగా కూడా మేము పనిచేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈయన జయంతి సందర్భంగా అందరూ స్మరించుకుని సెలవు తీసుకున్నా. చాలా పెద్ద అందరూ నా ముందు నాయకులు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా ఆయన ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ అయినా, ఈ ప్రాంతానికి రావాల్సిన నిధులైనా, రోడ్డు విషయమైనా, లేకపోతే హాస్పిటల్ విషయమైనా, ఆయన చేసిన శాఖకి న్యాయమైన, ఏ విధంగా ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధి చెందాలని, ఎప్పుడు నిరంతరం ఈ ప్రజల సేవలో ఉండాలని ఏ విధంగా ఆయన ఆలోచించారో ప్రతి ఒక్కళ్ళు నా ముందు మాట్లాడడం జరిగింది. ఆయన్ని మనం ఎప్పుడు ఆయన వర్ధంతి అయినా, ఆయన జయంతి అయినా.